నా ప్రధానమైనటువంటి డిమాండ్, ఆంధ్ర రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేటువంటి పదాన్ని ఎత్తేసి ఎవరు ఏ సంస్థల్లో పనిచేస్తున్నా సరే ఒక నెల రోజుల ముందు జీతం తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఈ రోజు వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి. నేను ఈవేళ ఇరవై మూడు సంవత్సరాలు ఇదే సంస్థలో పనిచేసింది. ఇంకా రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నానండి నా పరిస్థితి. నేను ఈ రోజు నుంచి నా కుటుంబానికి నేను నా కుటుంబానికి ఈ రోజు నా పిల్లలు చదివించుకునే స్తోమత లేదు, నా తల్లిదండ్రులను చూసుకునేటువంటి స్తోమత లేదు, ఉన్నత శిఖరాలకు వెళ్ళ- వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈ డిపార్ట్మెంట్ పనిచేసేటువంటి ఉద్యోగుల్ని తక్షణమే రెగ్యులర్ చేయాలి. ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి బాగుండలేదు కాబట్టి వీళ్ళందరికీ రెండు సంవత్సరాలు అయిన తర్వాత పే స్కేల్ ఇవ్వండి. తనలో కాంట్రాక్ట్ ఉద్యోగిగా జూనియర్ అసిస్టెంట్ గా జాయిన్ అవ్వడం జరిగింది. ఏ నాయకుడు కానీ ఏ అధికారి కానీ మీ మీరేంటి పరిస్థితి అడిగిన నాదుడు ఎవరూ లేరండి.